జై శ్రీరామ్. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా శిరస్సు మీద విష్ణు శాలిగ్రామం కలిగినటువంటి ఏకైక దేవాలయం శ్రీ చిన్నాంజనేయ స్వామివారు. Vizianagaram దాసన్నపేటలో ఈ స్వామివారు భక్తులకు ఆశ్రిత కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు. ఈ దేవాలయం విశిష్టత ఏమిటి అంటే దాదాపు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఏకైక శ్రీ చిన్నాంజనేయ స్వామివారు ఈ దేవాలయంలో వేంచేసి ఉన్నారు. శిరస్సు మీద విష్ణు శాలిగ్రామం తనంతట తానుగా తిరుగుతూ సమస్తమైనటువంటి రోగబాధల్ని కూడా నివారణ చేసేటువంటి ఆ శాలిగ్రామం మీద నుంచి పడినటువంటి ఆ జలం భక్తులకి పరమ ఔషధం. ఇచ్చట స్వామివారు పూర్తి కృష్ణశిలా విగ్రహంగా ఉండి శివకేశవ అభేద్యాన్ని తెలియజేస్తూ దాసముద్రతో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. శిరస్సు మీద విష్ణు శాలిగ్రామం స్వామివారు ధరించి సమస్తమైనటువంటి భక్తుల యొక్క కోరికల్ని కూడా ఇక్కడ స్వామివారు నిర్వహిస్తున్నారు. నేటికి ఈ దేవాలయం యొక్క గర్భాలయం కేవలం మూడు అడుగులు మాత్రమే. విశేషం ఏమిటి అంటే ఈ దేవాలయంలో స్వామివారు ఎక్కడా కూడా ఎవరూ చూడని విధంగా భక్తులకు దర్శనమిస్తున్నారు. స్వామివారి యొక్క వాలం దక్షిణ భాగంలో ఉంటుంది. అనగా దక్షిణ హస్తం వైపు స్వామివారి యొక్క వాలం ఉంటుంది. అయితే ఈ వాలం స్వామివారికి ఉండేటువంటి దాంట్లోని అది మామూలుగా మనకి ఈ దక్షిణ భాగంలో స్వామివారి యొక్క వాలం మనకి కొన్ని కేరళ సాంప్రదాయాల్లోని వారు అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు ఆ యొక్క శిఖన పెట్టుకునేటువంటి విధానంలో ఒక సైడ్గా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ స్వామివారు కూడా అదే యొక్క శిఖన ధరించేరా అన్న విధంగా ఉండి స్వామివారి యొక్క వాలం కూడా దక్షిణ హస్తం పైనుంచి వస్తూ ఉంటుంది. ఇక్కడ స్వామివారు శివకేశవ అభేద్యాన్ని తెలియజేస్తున్నట్లుగా ఉంటారు. ఎందుకంటే శిరస్సు మీద విష్ణు శాలిగ్రామం ధరించి విష్ణుంశ సంభూతుడిగా, అలాగే స్వామివారు ఏకాదశ రుద్రులో ఒకలైనటువంటి ఆంజనేయ స్వామి రుద్రుడిగా ఆంజనేయ స్వామి వారిగా ఇక్కడ ఉన్నారు. ఏకకాలంలో శివకేశవులు దర్శనం చేసుకునేటువంటి మహద్భాగ్యం ఈ దేవాలయంలో లభిస్తుంది. కలో కపి చండీ గణేశ్వర అని అంటారు. అనగా కలియుగంలో గణపతి, ఆంజనేయ స్వామి వారు, చండీమాత పిలిస్తే పలికే దైవాలు అని దాని అర్థం. అలాగా ఇచ్చట ఉన్నటువంటి ఈ స్వామివారు భక్తుల యొక్క సమస్తమైనటువంటి కోరికలను నెరవేర్చి సమస్త లోకహితార్థం ఇక్కడ జరిగేటువంటి ప్రతి కార్యక్రమానికి కూడా స్వామివారు శీఘ్రాతి శీఘ్రంగా పరి శీఘ్రాతి శీఘ్రంగా స్వామివారు అనుగ్రహిస్తారనేటువంటిలో ఎటువంటి సందేహం లేదు. ఈ దేవాలయంలో విచ్చేసినటువంటి భక్తులందరికీ ఎన్నో కామ్యతార్థాలు నెరవేరాయి. అత్యంత శక్తివంతమైనటువంటి దేవాలయం ఈ స్వామివారు. దర్శించండి, తరించండి. ఎక్కడా లేని విధంగా స్వామిని దర్శించి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
నారికేళ కదలీ ప్రణామృతమసంతోషం కదలీ ప్రణవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం జనాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పాణిం సమర్పయామి. హస్తో ప్రక్షాళమే, పాదో ప్రక్షాళమే, అమృతపుష్పం అమృత కదలీ ప్రణవేద్యం హనుమద్దేవతార్పణమస్తు. శ్రీ చిన్నాంజనేయ స్వామికి నమో నమః. నమస్కారం నమస్కారం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం జనాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళమి, పాదో ప్రక్షాళమి, అమృతమస్తు అమృతో శరణమసి అమృతనైవేద్యం హనుమద్దేవతార్పణమస్తు.
ముగి ప్రైసకర్పవే నాగవల్లీధర అభిశేషణో లక్ష్మీరాష్ట్రస్యాముఖేతయ మాసకం సృజామసే.
రాజంచ రాజంచ
ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనోజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. సీతారామస్వామినే నమో నమః. సుభద్రాకళాత్రాయ శతస్వజాయ చ వృక్షారూఢాయ వీరాయ ఆంజనేయాయ మంగళం. సమ్రాజం చ విరాజం చ.